హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం పచ్చళ్ళ పరమేశ్వరి ఛానల్కి. ఈరోజైతే మనం బుట్టిగాడు చేసే విన్యాసాలు, విచిత్రాలు, వారి నాటకపు మాటలు అన్నీ చూసి తిమ్మి. వాడైతే ఆ లతకి ప్రెగ్నెన్సీ పోయిందని, 3 పిల్లలు ఉన్నారని, ఆ 3 పిల్లలకు బాగా 8 గంటలు ప్రాణంతో లేరని, లోపల లోపల ఉన్నారని, ఎవరైనా అరే బుద్ధి లేని గాడిద, ఎవరైనా 8 గంటలు ఉంటే 3 పిల్లలు కడుపులో 7 నెలల కడుపు ఉబ్బిపోయి అసలు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఊహించుకుంటాను కూడా చాలా చాలా బాధగా ఉంటుంది తెలుసా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఆ అమ్మాయి కడుపు లేదు, పాడు లేదు, నీ బొంద వెధవ ముండా కొడక, నీ మాటలేందో అసలు ఎవరిని ఎర్రోళ్ళని చేస్తున్నారు. ఇప్పుడు అమ్మాయి కడుపేది, మళ్ళీ ప్రెగ్నెన్సీ అన్నావు కదా, 3 పిల్లలు జాంబీసు, త్రిబుల్స్, ఫబుల్స్, డిబుల్స్ అన్నావు కదా, ఆ డిబుల్స్ ఎక్కడా అని నీ సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతారని నువ్వు ఈ కొత్త కొత్త నాటకాలు మొదలు పెడుతున్నావు. అసలు ఎవరిని పరేషాన్ చేస్తున్నావు? తిక్కల సచ్చినోడా, నీకు అసలు ఏమన్నా మెంటలా? ఏం మాట్లాడుతున్నావు, ఏంటి కథ? అసలు ఆ అమ్మాయి పరిస్థితి ఏంది? బాగున్న పిల్ల నీ బాగలేదంటావు, కడుపు పోయిందంటావు. కడుపు పోయితే ఆ అమ్మాయి పరిస్థితి నీకుదే. అసలు గుడికి ఎలా వెళ్తారా? మైల్లో ఉంటారు. మామూలుగా మనం గుడికి వెళ్ళాలంటే కడుపుతో 5 నెలలు 3 నెలల తర్వాతే అసలు గుడికి వెళ్ళరు. తర్వాత డెలివరీ అయిన 3 నెలల తర్వాత ఎప్పుడో వెళ్తారు గుడికి. అసలు నీకు అవి కూడా తెలియవా? నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఏం మాట్లాడుతున్నావు? గుడికి ఎలా తీసుకెళ్తావా? మొన్ననేగా సరే ఒక 10-20 రోజులు అయింది, 10-20 రోజులు గుడికి ఎలా తీసుకెళ్తావు? లేడీస్ పరిస్థితి నీకు ఏమన్నా తెలిసిద్దా? తెలియకుండా మాట్లాడుతున్నావా? వీడియోల కోసం, డబ్బుల కోసం నీ నాటకపు మాటలు అవన్నీ కట్టి పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నీకు వ్యూస్ కూడా రావట్లా, సబ్స్క్రైబర్స్ కూడా లేరు, పడిపోతున్నారు, వ్యూస్ రావట్లా. ఎందుకు పిచ్చి వీడియో చేస్తా? పిల్లలు ఆడే మధ్య మధ్యలో చేసినా ఎంత బాగుంటున్నాయి, అలాంటివి ఫుల్ వీడియో చెయ్యి. అంతేగాని మధ్యలో పిల్లల్ని చూపించి లత కట్ట లత కిట్ట, ఎవరి పిల్లలైనా ఎవరికైనా ఇష్టమయ్యా. కాకి పిల్ల కాకి ముద్దు, కన్న తల్లి ఏ కన్న తల్లికైనా తన పిల్లలు ముద్దుగానే ఉంటారు. అన్నీ విచిత్రం విచిత్రంగా చెప్తూ ఉంటావు. కొద్దిగానే మైండ్ ఉండి మాట్లాడుతున్నావా లేదా? కాసేపు ఏమో మా అన్నయ్య పడిపోయాడంటావు, వాడికి ఏదో కాలు చిరిగిందంటావు, కాసేపు పిల్లలు బాగలేదంటావు, ఉయ్యాలు ఇరిగిపోయిందంటావు, హాస్పిటల్ అంటావు, కాసేపు ఏమో దాని పళ్ళు ఊడిపోయినాయి అంటావు, గిన్నెలు పడినాయి అంటావు, లాస్ట్కి కడుపు కడుపు అని అంటున్నారని కడుపు గురించి లేవనెత్త. ఈ కడుపు వీడియోలు 5-6 చేస్తావు, జనం అందరూ చూడాలి నీ వీడియోలు. వెధవ చచ్చినోడ, నీకేమన్నా మైండ్ ఏమన్నా పోయిందా? ఏం మాట్లాడుతున్నావు?
ఒట్టు యూజ్లెస్ ఫెలోలా ఉన్నావు నువ్వు అసలు. బాగున్న పిల్లని ఎందుకురా? ఇద్దరు పిల్లలు ఉన్నారు అమ్మాయికి, అట్లా రోగిష్టి అని చేయబాకు. నిజంగా రోగిష్టి అయితే నీ వల్ల కాదు. మొన్ననే ఇద్దరు పిల్లల్ని పట్టుకోలేదు అనుకుంటున్నావు, మరి ఐదుగురు పిల్లలు ఏం చేస్తావు? నాటకాలు కట్టి పెట్టి మంచిగా వీడియోలు చెయ్యి, కాస్త నీకు రెస్పాన్స్ అనేది ఉంటుంది. అసలు ఏమనుకోని వీడియోలు చేస్తున్నాయి ఏం అర్థం కాదు. ఆమె చూస్తే మహానటి, అసలు ఆ అమ్మాయి కడుపు బాల పాడు బాల, కడుపు లేదు పాడు లేదు, బాగానే ఉంది దున్నపోతులాగా అది షోకులు చేసుకుంటుంది. హాస్పిటల్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటి కడుపు 7 నెలలు కడుపు పోయిందంటే ప్రసవించిందంటే సమానం. చెవుల్లో అసలే చలికాలం, చెవుల్లో గాలిపోయి రోగాలు వస్తాయి, చెవుల్లో దూదేది, తల గుడ్డేది, ఎన్ని రోగాలు వస్తాయి, బాలింత జబ్బులు వస్తాయి చెవుల్లో దూది తలకు గుడ్డ కట్టుకోకపోతే. ప్రెగ్నెన్సీ 7 నెలలదంటే అందులో ముగ్గురు పిల్లలు అంటున్నావు, అది అబార్షన్ అంటే ఒక పిల్ల అబార్షన్ చేస్తేనే ఎక్కడికో వెళ్ళిపోతారు ఆడోళ్ళు ఆ బాధకి. అసలు కాలు తీసి కింద పెట్టి కాళ్ళు కూడా నడవలేరు తెలుసా. నువ్వు ముగ్గురు పిల్లలు అబార్షన్ అంటే ఆ అమ్మాయి అసలు ఎట్ట తట్టుకుంటుంది? ఆ అమ్మాయి పర్సనాలిటీ ఏంది, కథ ఏంది? ఆ అమ్మాయి ఏమన్నా ఎంతలా ఎంత ఎత్తు హైటు వెయిట్గా ఉందా తట్టుకోవటానికి? ఎంత ఉంది, చాలా బెత్తుంది ఆ పిల్ల. ఆ అమ్మాయిని పట్టుకొని కడుపు పోయిందంటావు, నీ బొంద పోయిందంటావు, బంగారు అంటే పిల్లల్ని ఎదురు పెట్టుకుని ఎప్పుడు చూసి శాడ్ వీడియోలు. ఇప్పుడు ఏ మధ్య ఏడవట్లా, నోటి నిండా పళ్ళు వేసుకుంటూ దున్నపోతులాగా ఏడుస్తూ ఉంటాం. నీ కంటెంట్ ఏం దొరక్క ఏదో ఒకటి చెయ్యాలని నెపంతో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చేసి పెడతా ఉంటావు. అందరూ ట్రోల్ చేయమంటే ట్రోల్ చేయకుండా ఎలా ఉంటారు? ఎవరైనా పెద్దోళ్ళు నీ మంచిగా చెప్తారు, మంచిని గ్రహించుకోవాలి. లల్లి చెప్పినట్టు నువ్వు నిజంగానే నాటక వీడియోలో చేస్తున్నావు, జెన్యున్గానే చెప్తుంది అమ్మాయి. ఏం నీవంటే ఆ అమ్మాయికి ఏం శత్రువు కాదు, మంచిదే. కాబట్టి అమ్మాయి పరిజ్ఞాత అమ్మాయి చెప్తుంది. అమ్మాయి చెప్పే మంచి మాటలు కూడా నేర్చుకో. ఎందుకంటే పొద్దుగూకులు రోగం రోగం అంటే నిజంగానే ప్రకృతికి కనెక్ట్ అయిపోయి నిజంగానే రోగాలు వస్తాయి. ఎప్పుడు మంచి కోరుకోవాలి, పాజిటివ్ కోరుకోవాలి, ఎవరైనా నెగిటివ్ కోరుకోగలదు. ఆ పిల్లల్ని చూస్తే కడుపు నిండిద్ది. పిల్లల్ని చూసుకుంటా ఆడుకుంటా ఆ పిల్లల ఫీడింగ్ పెడతా ఉంటా, ఆ పిల్లలతో ఎంజాయ్ చేయాలి. కానీ ఎప్పుడు చూస్తే మన్నాయ పడ్డాడు, ఆవిడ పడ్డాడు, ఈడు పడ్డాడు, ఇల్లు పోయింది, వాళ్ళు చీట్ చేశాడు, వీళ్ళు చీట్ చేశారు. నీకేమైనా మైండ్ ఉందా? ఇల్లు కాగితాలు రిజిస్ట్రేషన్ అయితే లాక్కుంటారు, ఉట్టి కాగితాలు తీసుకొని నెత్తి మీద పెట్టుకుంటారా? రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కాగితాలు పోయినాయి అంటే మళ్ళీ ఇస్తారు డబ్బులు కడితే. నువ్వు నీ తిక్కల మాటలు తిక్కల కథలు అన్నీ మాట్లాడుతున్నావు. నువ్వు ఏ వీడియోలు చేస్తే అంతకుముందు నమ్మారు, కానీ ఇప్పుడు అందరూ ట్రోల్ చేస్తున్నారు, అందరూ గ్రహిస్తున్నారు, ఎవరు నీ వీడియోలు నమ్మట్లా. నువ్వు జాగ్రత్తగా మంచి మంచి వీడియోలు చేసుకుంటే చాలా బాగుంటుంది, నీకు వ్యూస్ వస్తాయి. లేకపోతే మళ్ళీ నువ్వు పనికి వెళ్ళటమే.
ఎందుకు ఇట్లా ఫేక్ వీడియోలు చేస్తే రెవెన్యూ రాదు కదా, పనికి వెళ్ళాల్సి వచ్చింది. మంచి వీడియోలు చేయి, పిల్లల వీడియోలు చేయి, వంట వీడియోలు చేయి, చాలా బాగుంటుంది. అదే నీకు మంచిది. అర్థమైందా? అందులో కంటెంట్ ఏముందా? ఆ బారానగాడేమో ఆ పిల్లల్ని ఆడిస్తున్నాడు, ఆ పిల్ల పిల్లల్ని ఆడిస్తుంది, నువ్వేమో ఈ పిచ్చి వీడియోలు చేస్తున్నావు, వాళ్ళేమో నవ్వుకుంటున్నారు. నువ్వెంత రియలిస్టిక్గా చేసినా అక్కడ కనిపిస్తూ ఉంది నువ్వు చేసేదంతా ఫేక్ అని. మీ వాళ్ళే నవ్వుకుంటున్నారు, నువ్వు ఆడే పట్టుబడుతున్నావు. ఇవన్నీ నంగ నాటకాలు, నంగ కథలు. పిల్లల్ని చూసి మంచి వీడియోలు చేసి నీ మొహం చూస్తే అంతమంది గౌరవించరు. ఇప్పుడు అసలు నేను చూస్తే అన్నీ ఫేక్ లాగా అనిపిస్తున్నాయి. మంచి మంచి వీడియోలు చేస్తే తగలబడి మంచిగా ఉంటా. పిల్లల్ని చక్కగా ఆడించుకో, అన్నం పెట్టుకో, పిల్లలకి మంచి మంచి డ్రెస్సులు వేయి, పిల్లల్ని అక్కడ బయటికి తీసుకెళ్ళు చక్కగా, చాలా బాగుంటుంది. అంతేగాని గుడికి తీసుకెళ్ళాలంటే ఇంట్లో మైలు ఉండకూడదు. ఇప్పుడు ప్రసవించినట్టే కదా, మైలే కదా. నువ్వేం మాట్లాడి నీకు అర్థం కావట్లా. నీకు చెప్పేవాళ్ళు లేరని చెడిపోయినట్టు నువ్వు నీ వీడియోలు మంచి మంచి వీడియోలు చెయ్యి. అర్థమైందా? ఎందుకు చెప్తున్నారు పెద్దోళ్ళని ఆలోచించుకో, గ్రహించుకో, అందన తిట్టమాకు. అర్థమైందా? మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు దీనిలో ఉన్న మాటలు వాడికి అసలు అందుతాయో అందవో కూడా తెలియదు. కానీ like, share, subscribe my channel, support me, comment. Thank you, thank you.